అంటే పేదవాళ్ళు, పేదవాడికి ఏదో ఒకటి చేయాలనేది ఆలోచన.
దాని డౌట్ ఏముంది?
భాస్కర్రావు గారి నేపథ్యం ఆయన ఇది చూస్తే ఆయన ఏంటి, కాంగ్రెస్లో అసమ్మతి వర్గాలు కట్టాడు, సీఎంను దింపటంలో ఒక ప్రముఖ పాత్ర పోషించాడు. ఆయనకేమి ప్రజల పట్ల సమాజం పట్ల పెద్ద కన్సర్న్ ఉన్నట్టు ఎప్పుడూ కనపడలేదు. కాకపోతే కాంగ్రెస్ను ఓడించాలి, ఎందుకంటే తను సీఎం చేయలేదనే ఒక దుగ్ధతో ఆయన వచ్చారు. అంటే ఆయన్ని తీసుకొని ఆయనకు ఒక ఈక్వల్ స్టేటస్ కల్పించటం కల్పించటంలో ఎన్టీ రామారావు గారు తప్పటడుగు వేసినట్టేనా? అంటే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది ఆయనకి అంత స్థాయి?
యాక్చువల్గా అది అది పొలిటికల్ ఎంట్రీ. అది పొలిటికల్ ఎంట్రీ అప్పుడు ఏ పొలిటికల్ పార్టీ పెట్టినా ఒక పది మంది వచ్చారు అని అంటే వాళ్ళని తీసుకోవటం అనేటటువంటి ప్రధాన లక్ష్యం ఏ పొలిటికల్ పార్టీకైనా. అందుట్లో ఒక స్థాయిలో వాళ్ళు వచ్చారంటే ఇంకా సంతోషం ఏర్పడుతుంది కొత్త ఏర్పడినటువంటి ఒక పార్టీకి. సో దాంట్లో భాస్కర్రావు లాంటి వాళ్ళు ఒక ఎమ్మెల్యేలు వచ్చారు అని అంటే అది పార్టీకి గౌరవం అనేటటువంటి అభిప్రాయం ఉంటుందే కానీ వాళ్ళ లోతుపాతులు అంతగా ఆ రోజున ఆలోచించేటటువంటి అవకాశం లేదు.
ఆలోచించిన
ఆ రకంగా ఇంకో రకంగా భాస్కర్రావు మీదో లేకపోతే అవినీతో ఆక్రమణ అనేటటువంటివి కూడా అప్పటికేమీ సర్ఫేస్ అయినటువంటి ఎక్కడా కూడా లేవు. ఆయన ఎంట్రీ అయిన తర్వాత కొద్ది కాలానికే ప్రఖ్యాతమైనటువంటి పొజిషన్లోకి వచ్చాడు చెన్నారెడ్డి గారి యొక్క బ్యాక్గ్రౌండ్ తోటి ఆయన. సో ఆయన దగ్గర ఉన్నటువంటి పా అను ఆ పాఠవాలు ఏదైతే ఉందో ఆయనకు ఉన్నటువంటి రాజకీయంగా కానివ్వండి లేకపోతే ఇంకొక రకమైనటువంటి ఆ శక్తి ఏదైతే ఉందన్నదో ఉందో అది డెఫినెట్గా ఉపయోగపడుతుంది అనేటటువంటి భావనతోటి మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది.
ఎక్స్పీరియన్స్ ఆహ్వానించారు.
దాన్నే ఆయన చేశాడు. అంతే తప్పితే దాంట్లో ఎక్కువ లోతుకు వెళ్ళాల్సిన అవసరమే లేదు ఆ రోజున.
కానీ ఎవరైతే కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చి తిరుపతి మహానాడులో మీరు ఒక ఇది తీసుకున్నారు, ఇది ఒక తీర్మానం, ఎవరు వచ్చినా కూడా పదవులు త్యజించాలి, రావాల్సిందే.
పార్టీలోకి ఎవరు వచ్చినా కూడా త్యజించి రావాల్సిందే, అప్పుడే ఈ పార్టీలో అర్హులు అనేటటువంటి.
కానీ దానికి భిన్నంగా వాళ్ళు చేసినప్పుడు మీరే కొంత దాంట్లో ఇనిషియేటివ్ తీసుకొని, అంటే ఆ ఇష్యూలో మీకు భాస్కరరావు గారికి ఏదో కొంత గ్యాప్ వచ్చింది, ఎన్టీ రామారావు గారు మిమ్మల్ని కొంత
ఆ రిజల్యూషను నేను చలమేశ్వర గారు మేము డ్రాఫ్ట్ చేసింది తిరుపతి మహానాడులో ముందు ఆయన చెప్పాము. ఆయన కూడా ముందు ఎప్పుడూ జస్ట్ డే బిఫోర్ ఆయనతో చర్చించాము.
ఓకే,
చర్చించినప్పుడు మంచిది కదా అని ఆయనకి అంటే భావాలు ఇద్దరికి అవుతాయి కాబట్టే మేము చెప్పగలుగుతున్నాము.
అవును అవును,
ఆయనకి అటువంటి ఎవరో ఒకళ్ళు చెప్తేనే మాకుంది, మాకు ఇట్లా పార్టీలు మారేటటువంటి వ్యవస్థ నుంచి మార్చాలి ఈ యొక్క వ్యవస్థ అనేటటువంటిది మామూలు జనం అనుకునేటటువంటిది మా భావన, అంతకు లేకపోతే మేమేదో కొత్తగా కనిపెట్టేదేం కాదు, ఆ జనంలో ఉన్నది అనేటటువంటిది.
అంటే మీరు ట్యూన్ అవుతున్నారు కల్చరు.
ఆయన కూడా అటువంటి వ్యవస్థ నుంచి దూరం చేయాలని చెప్పి పార్టీ పెట్టారనేది కదా.
అవును,
సో బ్రహ్మాండం అని చెప్పి ఆయన దాన్ని స్వాగతించాడు. పెట్టి మధ్యాహ్నం కార్యకర్తల మీటింగ్లో, డెలిగేట్స్ మీటింగ్స్లో అది పాస్ చేశాం. పాస్ చేసిన తర్వాత వీళ్ళు ముగ్గురు ఆది రత్తయ్య నారాయణ తిరుపతి వచ్చి ఈవినింగ్ మీటింగ్కి అటెండ్ కాలేదు. వాళ్ళు గెస్ట్ హౌస్లోనే కూర్చున్నారు. కూర్చున్న తర్వాత ఇది అప్పుడు కానీ మాకు తెలీదు వాళ్ళు తిరిగి వ్యతిరేకిస్తారని. బాసరారు కూడా మేము అది అది వాళ్ళకి ఇబ్బంది కలిగించినటువంటిది.
ఎందుకంటే వాళ్ళకే ప్రాబ్లం వస్తుంది కదా,
ఆ రోజులో ఎమ్మెల్యేలుగా ఉండి వాళ్ళని రిజైన్ చేయమంటే వాళ్ళకి బాధ ఉండొచ్చు, కానీ ఒక ఆ రకమైనటువంటి అయితేనే ఈ పార్టీ బా బా బాగుంటుంది అనేది మా అభిప్రాయము.
ఒక సిద్ధాంతం, ఒక సిద్ధాంతం.
సో దానికి ట్యూన్ అవటం అంత ఈజీ కాదు. సో వాళ్ళు రాలేదు కాబట్టి మాదేంటంటే బాయిల్ అవుతూ ఉంటుంది. మేము ఒక రిజల్యూషన్ చేసిన తర్వాత పార్టీ ఆ పార్టీలో దాన్ని అమలు చేయాలి. అమలు చేయకపోతే అది పార్టీ కాదనేది అవసరం లేదు ఇటువంటి పార్టీ అనేటటువంటి. అదే మాట నేను చెప్పాను. భాస్కర్ నెక్స్ట్ డే నేను మా వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఆ నెక్స్ట్ డే వచ్చాము. ఆ తర్వాత రోజున నాది ఎనిమిది రూమ్ నెంబరు, రామారావు గారి తొమ్మిది తొమ్మిది నెంబరు రామకృష్ణ ఇన్స్టిట్యూట్స్లో, భాస్కరరావు గారిది ఇంకా అటువైపున ఏదో ఇంకో రూమ్ ఉన్నది. భాస్కరరావు నా రూమ్లోకి వచ్చారు. నేనేం చేశాను, వచ్చిన తర్వాత వాళ్ళు general secretary of Rayalaseema Telangana Andhra ముగ్గురికి ఒక డిజిగ్నేషన్ ఇచ్చారు.
tours ఏదో పెట్టుకున్నట్టున్నారు.
భాస్కరరావు రామారావు గారికి పెద్ద తెలియదు కదా, సరే వాళ్ళు ఎమ్మెల్యేలుగా వచ్చారు కాబట్టి వాళ్ళని ఇట్లా పెట్టారు. పెట్టి వాళ్ళు టూర్ ప్రోగ్రాము ఒకటి తయారు చేశారు. అప్పుడు జనతా కోటేశ్వరరావు గారిని వాళ్ళ అమ్మాయి ఉండేది టైపిస్ట్ అక్కడ.
అవును,
ఆ అమ్మాయి టైపిస్టు ఆ టూర్ ప్రోగ్రామ్ తీసుకుని నా దగ్గరికి వచ్చింది. వీళ్ళు టూర్ ప్రోగ్రామ్ ఎందుకంటే నా నేను నేను ఆఫీస్ ఆఫ్ చూస్తున్నాను కాబట్టి నాకు చెప్తూ ఉంటారు.
వెళ్తున్నారు జిల్లాలో.
సో నేను వాళ్ళు రాలేదు కదా మీటింగ్కి, నాకేమో నేను బాయిల్ అయిపోతా ఉన్నాను. ఎవరికి నేను చెప్పను, నేను నా మోషన్ అట్టు ఉంటుంది. దానితో కూడా నేను పెద్ద డిస్కషన్ చేసి చేసేవాళ్ళం కాదు. మంద కదా పార్టీ, పార్టీ అంటే ఇది ఉండాలి కదా, ఆయన అప్రూవ్ చేయక ఏం చేస్తాడు అనుకుంటానే కానీ
అవును,
ఈ నామన్ క్లేచర్ తెలియదు నాకు, ఈ పార్టీ పెద్ద వ్యవహారం అటువంటి.
ఓకే.
సో వాళ్ళకి చించేసేసి ముందు వాళ్ళ రూములు తలుపులు తాళాలేసేయండి అని చెప్పాను. వాళ్ళ మూడు మూడు కార్లు భాస్కరరావు పెట్టారు. ఆ భాస్కరరావు మేము డబ్బులు ఏమో వాళ్ళు తీసేయండి అని చెప్పేసి అంటే భాస్కరరావు పరిగెత్తుకుంటూ వచ్చారు. పరిగెత్తుకుంటూ వచ్చి నేను వాళ్ళ ముగ్గురిని తీసుకొచ్చాను. వాళ్ళకి ఎమ్మెల్యేలని వాళ్ళని ఇప్పుడు రిజైన్ చేయమంటే ఎట్లా, ఆ వీకర్ సెక్షన్ ఒకళ్ళు ఎస్సీ ఒకళ్ళు బీసీ అనేది చెప్పారు.
అందులో వీకర్ సెక్షన్స్ ఇద్దరు.
సరే అది అని అప్పుడు చెప్పలేదు, అది తెలుసు అనుకోండి, కానీ నేను అప్పుడు చెప్పాను, భాస్కర్ ఇది మనం ఒక రిజల్యూషన్ చేశాము, రిజల్యూషన్ ప్రకారము మనం పార్టీ అనేటటువంటిది నిబద్ధతగా ఉండాలి అని చెప్పారు. చెప్పి వాళ్ళ క్యారెక్టర్ కూడా అంత బాగాలేదు అనేది మనకు బయట వినపడతా ఉంది, వెళ్ళి బయట చేసే పనులు అవి బాగలేవు, అటువంటి వాళ్ళు ఉన్నా ఒకటి లేకపోయినా ఒకటి అనేది నా అభిప్రాయం అనుకున్నాను. అంటే నా మీద పెద్ద పెద్ద ఆయన తీసుకెళ్ళి కంప్లైంట్ చేశారు మాస్టర్. తర్వాత వాళ్ళిద్దరు కలిసి నన్ను పిలిచారు. పిలిస్తే అంటే పెద్ద ఆయన కూడా భాస్కరరావు గారు ఏం చెప్తున్నాడో మనకు తెలియదు, ఏదో ఇంకో రకంగా ఇంకో రకంగా చెప్పుంటాడు, ఈ చిన్నపిల్లలు వీళ్ళు వీళ్ళకేం తెలియదు, ఎమ్మెల్యేలు వీళ్ళు పవర్ఫుల్ అది ఇది అని చెప్తే ఆయన కూడా కొత్త కాబట్టి ఆయన కూడా అంత మనం ఏంటంటే జనంలో నుంచి వచ్చాం కాబట్టి జనం రియాక్షన్ అనేది మనకు ఈ మనం ఫీల్ అవుతూ ఉంటాం కాబట్టి దాన్నే మనం ప్రస్ఫుటం చేస్తాం. అప్పుడు అంటే కొంచెం నాకు కొంచెం పెద్దగా వచ్చి అసలు మీరు పార్టీ ఎందుకు పెట్టారు అని నా చేతిలో కాగితాలు ఉంటే ఇసిరి కొట్టి.
మీరు అప్పుడే కొన్ని క్లిప్పింగ్స్ చూపించారంట కదా ఎన్టీ రామారావు గారికి, నారాయణ వీళ్ళ మీద వచ్చినాయి
క్లిప్పింగ్స్ అటువంటి ఏం కాదు, నాకు నాకు వాళ్ళ గురించి తెలుసు. ఎందుకంటే గెస్ట్ హౌస్లో వాటిలో పోయినప్పుడు డ్రింక్ చేస్తారు అనేటటువంటిది ఇటువంటి ఈ పార్టీలో ఇట్లాంటివి కుదరవు. మీరు పార్టీ పెట్టింది ఇటువంటి వాళ్ళని వ్యవ ఈ వ్యవస్థకు వ్యతిరేకంగా పెట్టాము మనము, ఇటువంటి దాంతో నడిపితే అంటే పార్టీ అవసరం లేదని నా భావన, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి నేను కాగితాలు చేతిలో ఉంటే అవి విసిరి ఆయన కొట్టేసేసి ఇంకా బాసరారు ఇంకా కవచ కుండలాలు అనే మాట వాడారు అప్పుడు, బాగా గుర్తు, అంటే ఎస్సీ బీసీ అని భావంతో నేను ఇసిరి కొట్టేసి నేను కింద కారు ఉంటే వెళ్ళిపోయాను.
పార్టీ
ఇంటికి వెళ్ళేటప్పటికి పెద్ద ఆయన ఫోన్ చేశారు, కారు రింగ్ అవుతా ఉంది, ల్యాండ్ లైన్ కదా, ఎత్తితే నేను రా ఇంటికి వాళ్ళని పార్టీ నుంచి తీసేసానని అన్నారు. ఇంకేమల్లా పార్టీ నుంచి తొలగించేసాను వాళ్ళని, మా డిస్మిస్డ్, నువ్వు రా ఏమంటే వచ్చాడు.
డిస్మిస్.
అంటే నేను కూడా అంత ఇదిగా పనిచేస్తున్నా అనేది ఆయనకి లోపల మన ఫీలింగ్స్ని మనం ఆయన అర్థం చేసుకుంటున్నాడు అనేది మనం అనుకోవాలి.
సార్ ఇంకోటి, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత ప్రతిదీ ఒక సంచలనం. అంటే పార్టీ జెండా రూపకల్పన కావచ్చు, మేనిఫెస్టో కావచ్చు, తర్వాత ఆయన బహిరంగ సభలు కావచ్చు. ఈ దీని వెనక ఆయన సొంత ఆలోచనలేనా అన్నీ? అంటే పార్టీ జెండా రూపకల్పన, ఆ పసుపు కావచ్చు, అందులో చక్రము, తర్వాత నాగలి, ఇట్లాగా పెట్టాలి.
ఫస్ట్ నిజాం కాలేజీ గ్రౌండ్స్ జెండా లేదు ఇంకా అక్కడికి. ఆ జెండా మొత్తం మీద మూడో రోజు నాలుగో రోజు లేకపోతే ఐదో రోజు అనౌన్స్ చేసిన తర్వాత మూడో రోజు అంత లేదు.
ఆయనే స్వయంగా గీసి.
నేనున్నాను ఆ మీటింగ్లో, తొమ్మిదో నెంబరు రూమ్లో కింద నేల మీద కూర్చుంటాము, మాకు ఇది కూడా టేబుల్స్ కూడా వేసేవాళ్ళు కాదు, ఆయన కింద కూర్చునేవాళ్ళు, పక్కన చేపలు ఉండే చేపల మీద మేము కూర్చునేవాళ్ళు. ఆ రోజు నా పాపిరెడ్డి బెజవాడ పాపిరెడ్డి గారు నాకు గుర్తు. తర్వాత శివాజీ కూడా వచ్చినట్టు మూడో రోజు ఇది పార్టీ అనౌన్స్ చేసిన మూడో రోజు పైన కూర్చున్నాం. కూర్చున్నప్పుడు జెండా ఏంటని అడిగారు. అడిగితే ఏదో చెప్తా ఉన్నా అట్లనే అడుగుతూ ఉంటే ఆయనేమో ఒక పేపర్ తీసుకుని, చాలా మంచి ఆర్టిస్ట్ ఆయన, సినిమాల్లో కూడా ఆయన కాస్ట్యూమ్స్ దగ్గర నుంచి సెట్స్ దగ్గర నుంచి నగల దగ్గర నుంచి ఆయన డ్రా చేస్తాడు, కిరీటం దగ్గర నుంచి కూడా ఆయన డ్రా చేయగలడు. ఆయన పేపర్ వైట్ పేపర్ తీసుకుని దాని మీద గీస్తూ ఉన్నాడు. గీస్తూ ఉంటే మేము ఏదో తా చెప్తా ఉన్నాం. చెప్తా ఉంటే మొత్తం చివర చేసేసి అలా అలా వేసాడు మా అందరి ముందు. అలా అందరి ముందు వేస్తే దాని మీద ఏముంది, ముందు చక్రం ఉంది, నాగలి ఉంది, గుడిసె లేదు అప్పటికి, అప్పటికి లేదు ఇంకా.
గుడిసె అప్పటికి లేదా?
సో ఈ చక్రము కార్మికులది అని చెప్పి ఆయనే చెప్పారు, ఈ నాగలేమో రైతులది అన్నాడు. ఇంకా ఏమన్నా వేయాలా వద్దా అని అంటే అసలు మా కాన్సెప్టే మాకు తెలియలేదు అది. ఆ రకంగా ఎవరు ఏమీ చెప్పలేనటువంటి పరిస్థితి. అప్పుడు మళ్ళీ ఆయన తీసుకుని దాని మీద గుడిసె వేసి ఇది పేదవాడిది అని, ఇది తెలుపు అని ఆయన చేసేస్తే అందరూ ఇక తప్పెట్లు పెట్టారు. ఇక అది జరిగింది.
పసుపు రంగు కూడా అప్పుడే.
అదే ఆ తర్వాత వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది కొంతమంది గ్రీన్ అంట, గ్రీన్ అంటే పచ్చగా ఉంటుంది కదా, కాదు పసుపు శుభసూచకం, పసుపు అనేది శుభానికి అని ఆయనే చెప్పారు. చెప్పి ఇది మన జెండా అన్నారు. అది తర్వాత ఇక పదకొండు ఏప్రిల్ నిజాం కాలేజీ గ్రౌండ్స్లో మొదటి సభ. దానికి కూడా ఆ తర్వాత రోజున రా కదలిరా అని
తెలుగుదేశం పిలుస్తోంది రా కథలు
అనేటటువంటి దాంతో లోగోతోటి రేకు బిళ్ళలు వేయించాలనేటటువంటి చర్చ జరిగింది. కాగితం మీద అది ఇదే, కాగితం మీద కాదు, ఈ పర్మనెంట్గా ఉండాలి, ఈ ఉంటవి ఇవి పెట్టుకుని అట్లనే పెట్టుకుని ఉంటారు కాబట్టి రేకు ఏదో వేయించుదాము అని అంటే అప్పుడు ఎట్లా మరి డిస్ట్రిబ్యూషన్ ఎట్లా అని అంటే, సరే ముందు సభ ఉంది, సభ దగ్గర అప్పుడు నేనే ఐడిపిఎల్ దగ్గర నుంచి ఒక కార్మికులు బ్యాచ్ వచ్చారు, లీడర్స్ వాళ్ళు ఒక ఇరవై ముప్పై మంది ఉన్నారు కుర్రాళ్ళు. వాళ్ళందరికీ పెట్టెలు ఇచ్చి ఆ పెట్టెలు అవి ఇచ్చి అక్కడ అమ్మమని చెప్పాము, ఊరికే అమ్మ అమ్మిచ్చి
ఓకే. నిజాం నిజాం కాలేజ్ దగ్గర
నిజాం కాలేజ్ దగ్గరే బయట బయట కౌంటర్ పెట్టించి,
అప్పుడు అన్ని ఆటోలు వెనక ఉండేవి కదా బాగా
అదేమో రేకు బ్యాడ్జ్ ఉండేది, ఈ బ్యాడ్జ్ మీద ఉండేది, అది దాని మీద కూడా అదే లోగో ఉండేది. అది ఆయన పేటెంట్ కాబట్టి ఆయన అందులో సినిమా ఆర్టిస్ట్గా అప్పుడు పోస్టర్స్ అవి విజయవాడ సాయి విజయ పిక్చర్స్కి ప్రింటింగ్ ఉండేది అక్కడ, భాస్కర్ నేషనల్తో ఉండేది.
నేషనల్ లీతోనా?
భాస్కర్రావు అని పూర్ణచంద్రరావు గారి అబ్బాయి విజయ పిక్చర్స్, ఆయన ఎప్పుడు ఉంటాడు వెనకమాల ఈయనకి ఇంట్లో ఏ కార్యక్రమం అయినా ఆయన ఆయన పిలిపించి ఈ ప్రింటింగ్ చేయమంటే వాడు ఫ్రీగానే ప్రింట్ చేసి ఇచ్చారు.
ఓకే.
ఈ రేకులు కూడా ఇక్కడ చేయించాం. ఈ రేకుల గురించి ఒక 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 సంఘటన గతం నాకు బాగా గుర్తుంది. ఆయన శ్రీమన్నారాయణ గారు కానీ రిటైర్డ్ ప్రిన్సిపాలు పొన్నూరు డిగ్రీ కాలేజీకి ఆయన కూడా వచ్చి పంచి కట్టుకుంటాడు. ఆయన మూడో రోజున రెండో రోజున ఈ నిజాం కాలేజీ గ్రౌండ్స్లో సభ అయిన తర్వాత ఇది పదకొండు తర్వాత. ఆ నెక్స్ట్ డే ఏం చేశారంటే వచ్చి ఒక అనౌన్స్మెంట్ చేశారు, వివిధ జిల్లాల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు అందరూ ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఆఫీస్కి వచ్చి కలవచ్చు, పొద్దున్న నుంచి తొమ్మిది గంటల నుంచి ఎనిమిది గంటల నుంచి రామారావు గారు ఉంటారు అంటే, మా పని ఏంటంటే వచ్చిన వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవటము, పేర్లు రాసుకోవటము, ఎంత చేసుకుంటూ ఉండేవాళ్ళము. అప్పుడు మూడో రోజున శ్రీమన్నారాయణ గారు కూడా అట్లానే వచ్చారు. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క టైం ఇచ్చారు. ఆ జిల్లా నుంచి వచ్చిన వాళ్ళు ఆ టైంలో వస్తారు. ఆయన కూడా కింద కూర్చుని ఆయన బ్యాచ్ పెట్టుకునే ఉన్నాడు. పెట్టుకుని ఆయన ఆయన ఏం చెప్పాడంటే, నేను ఈ బ్యాచ్ పెట్టుకుని నేను బస్సులో ఎక్కాను అనుకోండి, అందరూ లేచి నాకు సీట్ ఇచ్చారు. తర్వాత హోటల్కి వెళ్ళాను, హోటల్ దగ్గర సర్వర్లు వాళ్ళందరూ వచ్చి నాకు మర్యాద చేసి
అంటే గౌరవం పెరిగింది.
పెరిగింది, ఆ బ్యాడ్జ్కి అంత విలువ ఇస్తున్నారు అని అంటే మనం దాన్ని బట్టి జనంలో ఏ విధంగా మన మీద అభిప్రాయం ఉందో అనేది అర్థమవుతుంది అని చెప్పడం అనేది నాకు ఇప్పటికీ పర్సనల్ ఎక్స్పీరియన్స్, మనకి ఫీడ్బ్యాక్ బేసిక్ అది.
ఆయన పర్సనల్ ఎక్స్పీరియన్స్.
దాంట్లో ఆయన చెప్తే చెప్పొచ్చు, కానీ మనం మనం గ్రహించాల్సింది ఏంటంటే
అవును, అంటే పబ్లిసిటీ మెటీరియల్ కూడా ఒక డిఫరెంట్గా తయారు చేశారు.
పబ్లిక్ డిసిప్లిన్స్ కాదు, పార్టీకి రామారావు గారి మీదకి జనాలకి ఏ విధమైనటువంటి కనెక్ట్ అయ్యి ఉంది, ఏ విధంగా వాళ్ళు రెస్పాండ్ అవ్వబోతున్నారు అనేది మనకు చూసాయిక.
కనెక్ట్.
అందుకని నేను పదకొండో తారీఖు మీటింగ్ అయిన ఎమ్మటే మూడో రోజే రామారావు గారు చెప్పాను, ఈ చంద్రబాబు ఇంటికి కూడా వెళ్ళి చెప్పింది అదే, ఈ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పాను నేను. ఏది పెట్టినటువంటి పన్నెండో రోజు పదమూడో రోజున నేను ఈ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పాను. రామారావు అడిగాను ఆ రోజు ఆపోజిషన్ లీడర్స్ దగ్గరికి వెళ్తానికి, పాండురంగారావు గారు అని బషీర్బాగ్లో ఇల్లు ఉంది లాయరు, అక్కడ సమావేశమయ్యారు. ఈ మీటింగ్ అయిన తర్వాత ఆపోజిషన్లో జనతాదళ్ళు, లోక్దళ్ళు, లచ్చన్న గారు వాళ్ళంతా ఈయన పిలిచారు పది గంటలకి. ఆయన ఆ రోజు బయలుదేరారు వాళ్ళు కలవటానికి. నైట్ ఇక్కడ కార్యక్రమం అంతా వచ్చిన వాళ్ళందరినీ చూస్తున్నాం కదా, పొద్దున అయిపోయిన తర్వాత వెళ్తా వెళ్తామంటే వాళ్ళు మనల్ని అలయన్స్ అడుగుతారు, అలయన్స్ మీరు ఒప్పుకుంటే మాత్రం ఈ పార్టీ రాదు.
సో దాని